Hi friends, coconut rice ఈరోజు మన కిచెన్లో ఈ అద్భుతమైన వంటకం సిద్ధం కాబోతోంది. సౌత్ ఇండియన్ వంటల్లో అత్యంత రుచికరమైనది, సువాసనతో నిండినది, ప్రతి గింజలో కొబ్బరి రుచి కలిసినది అదే Coconut Rice. అన్నం, కొబ్బరి పాలు, సుగంధ ద్రవ్యాలు కలిసిపోతే వచ్చే వాసన మనసును వెంటనే ఆకట్టుకుంటుంది. మరి ఆలస్యం లేకుండా మన వంట యాత్రను ప్రారంభిద్దాం. ముందుగా ఒకటిన్నర గ్లాసు బియ్యం తీసుకొని కడిగి పక్కన ఉంచుకుందాం. ఈ రెసిపీకి పచ్చి కొబ్బరి వాడితే చాలా బాగుంటుందండి. అందుకోసం ఒక కొబ్బరికాయను తీసుకొని దానిని రెండు ముక్కలుగా చేసి కొబ్బరి తురుము పైన సన్నగా తురుముకుందాం. తురుముకున్న పచ్చి కొబ్బరిని ఒక మిక్సీ జార్లో వేసి కాసిన్ని నీళ్లు వేశాక బాగా సన్నగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక పలుచని కాటన్ బట్టలో వేసుకొని పిండుకోవాలి. దాని నుంచి కొబ్బరి పాలు వెలువడతాయి. ఈ తాజా కొబ్బరి పాలు మన కోకోనట్ రైస్కి అద్భుతమైన ప్రాణం పోస్తాయి. ఇప్పుడు మన వంటకు సరిపడ పాత్రను తీసుకొని అందులో మూడు గ్లాసుల కొబ్బరి పాలను పోసుకోవాలి. ఆ తర్వాత కడిగి పక్కన ఉంచుకున్న బియ్యాన్ని వేసుకుందాం. జీడిపప్పు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, జీలకర్ర, యాలుకలు, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు వీటన్నింటినీ వేసుకోవాలి. ఒకసారి అలా ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలు పొంగి వస్తున్నప్పుడు కాసింత నెయ్యి, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. తర్వాత లో ఫ్లేమ్ మీద పదహైదు నుంచి ఇరవై నిమిషాలు ఉడికించాక మనకు కావలసిన Coconut Rice రెడీ. మరి ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందు సిద్ధమైంది ఒక అద్భుతమైన వంటకం. గింజ గింజ వేరు అయ్యి పలుకు పలుకుగా కొబ్బరి పాలు సువాసనతో తడిసి సుగంధ ద్రవ్యాల రుచి కలిసిన ఈ వంటకం మీ భోజనాన్ని మరపురాని అనుభూతిగా మారుస్తుంది. ఈ వంటకం ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ చేయాలి అనిపించేంత రుచి ఇస్తుంది. ఈ కోకోనట్ రైస్కి పార్ట్నర్గా చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో చేసుకోండి, మీ ఫ్యామిలీతో పంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రుచికరమైన వంటకాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు.